పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ కే క్రేజ్ ని తెచ్చిన హీరో ప్రభాస్ బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా క్రేజ్ ని సొంతం చేసుకున్నాడు. 2017లో రిలీజ్ అయిన బాహుబలి 2 తర్వాత 2 ఏళ్ల గ్యాప్తో సాహో రిలీజ్ అయి సోసోగా రన్ అయింది. ఈ సినిమా తర్వాత 3 ఏళ్ల గ్యాప్తో రిలీజ్ అయిన రాధేశ్యామ్ డిజాస్టర్ అయింది. అయినా ప్రభాస్ క్రేజ్ కి ఢోకా లేదు. 6 భారీ పాన్ ఇండియా మూవీస్ అతని కొత్త ప్రాజెక్ట్స్ గా రానున్నాయి. 2-3 ఏళ్ల గ్యాప్తో రిలీజ్ అయితే ఈ చిత్రాల రిలీజ్ కి 18 ఏళ్లు పడుతుంది అని ప్రభాస్ ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. అయితే తన ఫ్యాన్స్ ని మెప్పించడానికి ఓ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు ప్రభాస్. ఒకే ఏడాదిలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 చిత్రాల్ని రిలీజ్ చేయడానికి కష్టపడుతున్నాడు. ప్రభాస్ నటించిన తొలి పౌరాణిక చిత్రం ఆదిపురుష్ 2023 సంక్రాంతి కానుకగా జనవరి 12న రిలీజ్ కానుంది. KGF fame Prashanth Neel direct చేసిన సలార్ చిత్రం 2023 సమ్మర్లో విడుదల కానుంది. నాగశ్విన్ తెరకెక్కిస్తున్న సైంటిఫిక్ థ్రిల్లర్ ప్రాజెక్ట్ కే 2023 అక్టోబర్ 18న రిలీజ్ కానుంది. నేటి జనరేషన్ స్టార్ హీరోల్లో ఇలా 3 సినిమాల్ని ఒకే ఏడాదిలో ప్రేక్షకులకు అందిస్తున్న ఏకైక హీరో ప్రభాస్. ఇంతకాలం ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రభాస్ ఫ్యాన్స్ కి ముచ్చటగా 3 చిత్రాల్ని అందిస్తున్నాడు డార్లింగ్. దాంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతగానో ఖుషి అవుతున్నారు.